ఒకప్పుడు ఎలా జరిగాయి సార్ పెళ్ళిళ్ళు? అంటే ఇప్పటితో కంపేర్ చేస్తే చాలా చాలా మార్పులు జరిగాయి. సో అది ఎలా మారింది? అప్పట్లో పెళ్లి జరగడం ముందు ఎలా ఉండేది, ఇప్పుడు ఆ మార్పు, ఆ చేంజ్ ఓవర్?
ఒకప్పుడు 5 రోజుల పెళ్ళిళ్ళు ఉండేవి, 5 days.
అంటే not just పెళ్లి ప్రాసెస్ సార్, దాని ముందు అంటే ఇప్పుడు వీళ్ళిద్దరికి పెళ్లి చేయాలి అనుకునేది కూడా దాని అంటే ఎలా?
అందులో నేను 5 రోజుల పెళ్లితోటి వెనక్కి వెళ్తాను.
ఓకే ఓకే.
5 రోజుల పెళ్ళిళ్ళు జరిగేవి. 5 రోజుల పెళ్ళిళ్ళల్లో తలంబ్రాలు, తాళి కట్టడాలు, లేకపోతే కనుక ఈ జీలకర్ర బెల్లం నెత్తి మీద పెట్టడాలు, దాంతోపాటు పూల బంతులతో ఆటలాడడాలు, బిందెలో ఉంగరం వేసి తీయడాలు, బొక్కా జల్లుకోవడాలు, పల్లకి ఊరేగింపులు, ఊరంతా ఊరేగించడాలు, ఒక ఏమంటామంటే కొన్ని వస్తువుల్ని దాచి దానితోటి వాళ్ళిద్దరి మధ్యన ఆటలు ఆడించడాలు, వాళ్ళు ఈ కొత్త ఇంటికి వస్తుంటే నేను మా బావగారు కలిసి వచ్చాము, లేదా నేను మా మరదలు కలిసి వచ్చాను, వాళ్ళ పేర్లు చెప్పుకోవడాలు, ఆల్ these things అన్నీ ఒక 5 రోజుల పాటు జరిగాయి. ఈ 5 రోజుల పాటు జరిగే ప్రతి తతంగం వెనకాల ఏముంటుంది ఒక్కసారి మీరు క్లోజ్గా చూస్తే వాళ్ళిద్దరి మధ్యన ఒక రొమాంటిక్ ఇంటిమసీని ఏర్పరిచే సిచ్యుయేషన్సే ఉంటాయి. జీలకర్ర బెల్లం పెట్టడం కావచ్చు, ఆ పుస్తుల తాడు కడుతున్నప్పుడు మునివేళ్ళు ఇక్కడ తగలడం కావచ్చు, తలంబ్రాలు పోయడం కావచ్చు, బొక్క జల్లుకోవడం కావచ్చు, బిందె లోతుల్లో ఉంగరాన్ని తీసేటప్పుడు వాళ్ళిద్దరి మధ్యన కలిగే స్పర్శ కావచ్చు, ఇవన్నీ. సో వాళ్ళిద్దరి మధ్యన ఒక ఫిజికల్ బాండింగ్ ఏర్పరిచే, ఒక రొమాంటిక్ సిచ్యుయేషన్కి ఏర్పరిచే గెస్చర్స్ని, ఇంటిమసీని ఏర్పరిచేందుకు వీలుగా ఇవన్నీ ఏర్పరచుకున్నారు. ఓ ప్రాంతంలో ఒకలాగా, ఓ కులంలో ఒకలాగా, ఒక మతంలో ఒకలాగా ఉంటే ఉండవచ్చు గాక. ఎందుకు అలా జరిగింది అంటే ఇందాక మీరు అడిగినట్టుగా దీనికి ముందు అసలు వాళ్ళిద్దరూ పెళ్లి చూపులు చూసుకుని ఆడపిల్లేమో అలా నడిచొస్తే నేల మీద కూర్చుంటే, అబ్బాయి ఏమో కుర్చీలో కూర్చుంటే, అతను ఆమెను చూస్తుంటే, ఆమె ఓర చూపులు చూస్తూ ఉంటే, వీళ్ళిద్దరి మధ్యన ఏదైనా ఒక చిన్న మాట మాట్లాడుకోవాలో అనుకున్నప్పుడు కొంచెం పక్కకి వెళ్ళి వాళ్ళిద్దరిని పంపించి మాట్లాడించడాలో జరగడం ద్వారా పెళ్లి చూపులు అనే ఒక తతంగం జరిగేది. సో పెళ్లి చూపులు అనే దాంట్లో కీలకమైనది ఏంటి అన్నప్పుడు అమ్మాయిని అబ్బాయి, అబ్బాయిని అమ్మాయి చూసుకోవడం అనే ఒక కాన్సెప్ట్ అయితే, ఎక్కువగా మనది మేల్ డామినేటెడ్ సొసైటీ కాబట్టి అబ్బాయి అమ్మాయిని చూడటం ఎక్కువ ఉండేది తప్ప అమ్మాయికి అంత సీన్ ఉండేది కాదు.
చూడలేదని అంటారు సార్. ఇప్పుడు మా అమ్మని అడిగినా కూడా చూడలేదు, ఎక్కడ చూసావు?
అది కూడా నేను దాన్ని కూడా I want, అంటే నేను వెనక్కి వెళ్తున్నాను, నేను రివర్స్ స్క్రీన్ ప్లేలో వెళ్తున్నాను.
అవునవును, అదే అంటున్నా.
సో అందుకని మీరు చెప్పింది రైట్.
ఈ చూసుకోవడాలున్న చాయిసెస్ లేవు. నాకు నచ్చలేదు అబ్బాయి అని చెప్పాలంటే ఆమె చాలా సాహస అయి ఉండేది, వీరనారి అయి ఉండేది ఆ రోజుల్లో.
అవును.
సో ఈ ప్రాసెస్లో అక్కడి నుంచి ఆమె మాట్లాడితే మాట్లాడుతుంది, లేకపోతే లేదు, ఇతను ఏదో మాట్లాడితే మాట్లాడితే లేకపోతే లేదు. కానీ ఎక్కువగా పెళ్లి చూపుల అసలైన ఎజెండా ఏంటంటే ఫ్యామిలీలు మాట్లాడుకోవడం,
కుటుంబాలు.
ఆ కుటుంబాలు మాట్లాడుకోవడం. మీ అక్క ఏం చేస్తారు, మీ అమ్మమ్మ ఏంటి, మీ తాతయ్య ఏంటి, మీ పెద్దనాన్న ఏంటి, వాళ్ళు ఎక్కడ ఉంటారు, మీ జాయింట్ ఫ్యామిలీయా, న్యూక్లియర్ ఫ్యామిలీయా, ఎంతమంది పిల్లలు,
ఎవరేం చేస్తారు, ఏం చేస్తారు వాళ్ళు
ఏం చేస్తారు, వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారు, అందరూ కలిసి ఉంటారా, అందరూ ఎవరికైనా డైవర్స్లు ఉన్నాయా, టీబీ ఉందా, మసూచి ఉందా,
అంటారు కదా, అటు 7 తరాలు ఇటు 7 తరాలు అని.
చూసుకునే కార్యక్రమం అనేది ఒకటి జరిగేది. ఆ అబ్జర్వేషన్ స్కిల్స్ ఉన్న వాళ్ళని పెళ్లి పెద్దలుగా తీసుకెళ్ళేవాళ్ళు. సరే మేనమామనో పెద్దనాన్ననో తాతయ్యనో మా అమ్మనో అమ్మమ్మనో ఇట్లా.
ఎక్స్పీరియన్స్డ్.
ఇది ఒక అంతకుముందు అసలు పెళ్లి చూపులు జరిగేవి కానీ అమ్మాయి అబ్బాయి మాత్రం ఉండేవారు కాదు. ఇప్పుడు ఇందాక మీ అమ్మగారు చెప్పిన అన్నారు చూసారా మీరు, అది యాక్చువల్గా అదే. మా నాన్నగారు మా అమ్మగారిని చూడడానికి పెళ్లి చూపులకి వెళ్ళలేదు అసలు. ఆయన ఎక్కడో మధ్యప్రదేశ్లో జాబ్ చేసుకుంటుంటే వీళ్ళ అమ్మా నాన్న వెళ్ళి, అంటే మా తాతగారు మా బామ్మగారు వెళ్ళి ఆ అమ్మాయిని చూసి, అంటే మా అమ్మగారిని చూసి ఆ కుటుంబాలతో మాట్లాడుకుని పెళ్ళి ఫిక్స్ చేసిన తర్వాత పంపిస్తే ఫోటో పంపించారేమో నాకు తెలియదు కానీ మహా అయితే, బట్ ఆ ఫోటో కూడా అప్పట్లో ఫోటోలు ఎలా ఉంటాయి మనకి ఐడియా ఉంటుంది, ఇప్పుడు ఆధార్ కార్డులో ఫోటోలో ఉంటుంది. సో ఈ ఫోటో పంపించి చూపించి మాట్లాడించి చేసి అంత సీన్ లేదు. సో డైరెక్ట్గా పెళ్లి పీటలకి వెళ్ళేవాళ్ళు. అందుకని హఠాత్తుగా ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఒకసారి కూడా చూసుకోకుండా, పలకరించుకోకుండా, మాట్లాడుకోకుండా, ఆలోచనలు ఎక్కడ పంచుకోకుండా ఒకేసారి పెళ్లి పీటల దగ్గరికి వెళ్ళిపోయి ఆన్ the spot ఇద్దరిని గదిలోకి వెళ్ళి వాళ్ళిద్దరి మధ్యన ఒక పరమైన ఇంటిమసీ, ఇంతవరకు ఏ పురుషుడితోటి నువ్వు చేయకూడదు, ఏ స్త్రీతోటి నువ్వు చేయకూడదు, కాస్త హఠాత్తుగా నువ్వు మాత్రం ఈ పురుషుడితోటి ఈ స్త్రీతోటి అన్నీ చెయ్యమని చెప్పే ఒకానొక కార్యక్రమానికి వీరిద్దరి మధ్యన ఒక మెంటల్ స్టిగ్మా ఏర్పడకుండా ఉండేందుకు బిందె లోతుల్లో ఉంగరాన్ని తీయడాలు, బొక్క జల్లుకోవడాలు, పూబంతులతో ఆడుకోవడాలు, ఊరేగింపు పల్లకీలోను తాళి కట్టడాలు, తలంబ్రాలు వెయ్యడాలు, పేర్లు చెప్పుకోవడాలు, రహస్యంగా కూర్చోపెట్టడాలు, ఇవన్నీ చేశారు. అందుకు 5 రోజులు. తర్వాత తర్వాత ఏమైంది, మాట్లాడుకోవడం, పెళ్లి చూపులు తగ్గాయి, మాట్లాడుకోవడం.
అవును.
ఇప్పుడు ఆ తర్వాత కూడా నాకు తెలిసి 2000 సంవత్సరం ఆ ప్రాంతానికంటే మీ మ్యారేజ్ టైంకి నేను అనుకోవడం, నాకు తెలిసి అమ్మ నాన్న ఏమే మరి ఏంటి సంబంధం వచ్చింది, ఒకసారి మాట్లాడతావా అబ్బాయితోటి, మరి ఆ అబ్బాయితో మాట్లాడి నువ్వు కనుక ఓకే అంటే ముందుకెళ్దామని అనగలిగిన ఆడపిల్లల తల్లిదండ్రులు, అమ్మాయి అబ్బాయి కూడా ఒక రెస్టారెంట్లోనే ఎక్కడో కూర్చుని మాట్లాడుకుని నువ్వేంటి నేనేంటి ఇలాంటివి. సరే ఆ ఉంటే కొంత సిగ్గుపడ్డం లాంటిది ఉన్నాయేమో. 2010కి వచ్చేసరికి సిగ్గు కూడా లేదు. Why you tell me, will you marry me, okay I don't want to marry you, ఇలా అంటే నా ఇవి ఎక్కడి నుంచి పెళ్ళి, ఎన్ని డ్రోన్ కెమెరాలు పెట్టాలి, ఎక్కడ జరపాలి, చిరంజీవిని పిలవాలా, నాగార్జుని పిలవాలా, ఈ టైప్ ఆఫ్లోకి వెళ్ళి, అంటే మ్యారేజ్కి ముందు అమ్మాయి అబ్బాయి మాట్లాడుకోవడము, ఆలోచనలు పంచుకోవడము, వీలైతే దేహాలను కూడా పంచుకోవడము, సందేహాలు తీర్చుకోవడం మాత్రమే కాకుండా దేహాలు కూడా పంచుకోవడము. కొంతకాలం లివింగ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్న తర్వాత వీడు పడట్లేదు, ఈ అమ్మాయి పట్టలేదంటే విడిపోవడాలు అనే ఒకనొక ఫీచర్లోకి వచ్చాం. ఇదిలో ఏది తప్పు ఏది ఒప్పు అంటే చాలామంది ఏమంటారంటే ఆ రోజుల్లో గొప్ప అని కొంతమంది అంటారు, గతకాలము మేలు వచ్చు కాలము కంటే ఒకటంటారు, అదంతా గతమంతా ఏం కాదు వర్తమానం బెస్ట్ అని కొందరు అంటారు, ఆడపిల్లకి ఆ రోజుల్లో స్వేచ్ఛ లేదని కొందరు అంటారు. నేను అవే అన్నాను. సమాజంలో ఉన్న అవసరాలను బట్టి అన్నీ మారతాయి. సమాజం ఎప్పుడైతే ఆలోచనల పరంగా మారుతోంది అంటే అర్థం అవసరాల పరంగా మారుతుంది.
అవును.
1970లో ఆడపిల్ల జాబ్ చేయాల్సిన అవసరం ఉండేది కాదు మెజారిటీ ఆఫ్ the ఆడపిల్లలకి. మెజారిటీ ఆఫ్ the ఆడపిల్లలకి జాబ్ చేసే అవకాశం అవసరం ఉండేది కాదు. కాబట్టి ఇంటి పట్టున ఉండే అమ్మాయి కావలసిన లక్షణాలు ఉన్నాయో లేదో చెక్ చేసుకోవడం పెళ్లిలో ప్రధానం అయ్యేది. 2000 సంవత్సరాల ఆ ప్రాంతానికి వచ్చేసరికి ఆడపిల్ల జాబ్ చేయడం అనేది మెజారిటీ అయింది. ఆడపిల్ల జాబ్ చేయడం అనేది ఎప్పుడైతే మెజారిటీ అయిందో సమాజంలో ఆడపిల్ల యొక్క రోల్ మారింది. కుటుంబంలో కూడా మొగుడుతో ఆమె రిలేషన్ మారింది, అత్తగారితో రిలేషన్ మారింది, జాయింట్ ఫ్యామిలీ సిస్టమ్ తగ్గింది, న్యూక్లియర్ ఫ్యామిలీ సిస్టమ్ పెరిగింది.
అవును.
న్యూక్లియర్ ఫ్యామిలీలోనే ఉన్న అత్తగారు మామగారు మళ్ళీ కొడుకుకి పెళ్లి చేసిన తర్వాత కోడల్ని కూడా తమ ఇంట్లోనే పెట్టుకోవడం లాంటివి తగ్గాయి. ఈ ప్రాసెస్ అంతా చూసినప్పుడు ఇవాల్టి 21st century 2025, 2026 ఈ ప్రాంతాలకు వచ్చేసరికి మనిషికి మ్యారేజ్ సంబంధించిన అవసరాలు మారాయని అర్థం చేసుకోకపోతే ఇవాళ కన్ఫ్యూజన్ మ్యారేజ్ సిస్టంలో ఎక్కడుందంటే పాత తరం నాటి ఆలోచనల్ని కొత్త తరం నాటి వ్యవస్థలకి మనం కలిపేస్తున్నాం. అందుకని ఇవాళ ఆడపిల్ల విషయంలో అబ్బాయి మారాల్సిందే, అబ్బాయి ఆలోచన మారాల్సిందే. మారకపోతే పెళ్లిలోకి వెళ్ళకూడదు. అందుని మీరు అడిగినట్టుగా పెళ్ళనే వ్యవస్థ అనేక రూపాంతరాలు చెందుతూ అనేక రూపాలు మారుతూ ఇవాళకి వచ్చింది.